హలో అండి, welcome back to మన ఛానల్ bangaarutalli. బీపీ అనేది చిన్న విషయమేం కాదు. చాప కింద నీరులా వ్యాపిస్తూ చిన్న పెద్ద వయసు వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతుంది. తీవ్రమైన గుండె జబ్బులకు కారణమవుతుంది. బీపీని అదుపులో ఉంచుకునేందుకు ఉప్పు తగ్గించిన ఆహారం తీసుకుంటామన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే కెనడాకు చెందిన శాస్త్రవేత్తలు బీపీ అదుపులో ఉండాలంటే ఉప్పుని పూర్తిగా దూరం చేయడానికి బదులు పొటాషియం పుష్కలంగా ఉండే ఆహారం పైన దృష్టి పెడితే మంచిదని అంటున్నారు. ఎందుకంటే పొటాషియం కొద్ది మొత్తంలో సోడియం ఈ నిష్పత్తి బాగుంటే బీపీని తేలిగ్గా అదుపులో ఉంచవచ్చట. ఈ పొటాషియం సోడియంలను సరైన నిష్పత్తిలో సమకూర్చే ఆహారం కూరగాయలు, కాయగూరలు, అరటిపండు, బ్రోకలి, పాలకూర, క్యారెట్, టమాటో, చేపలు వంటివి. పొటాషియంని పుష్కలంగా అందిస్తూనే సోడియం స్థాయిలు తగినంత ఉండేటట్టు చూస్తాయట. ఇవి తింటూ జంక్ ఫుడ్కి దూరంగా ఉంటే బీపీని అదుపులో ఉంచడం తేలిక అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇంకెందుకు ఆలస్యం, మన ఆరోగ్యం మన చేతుల్లో. మంచి పొటాషియం ఉన్న ఆహారాన్ని తీసుకొని బీపీకి దూరంగా ఉందాం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank.